Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. కుటుంబ ఆశీర్వాదం పొందుకొనుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 31వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏ విధంగా మాట్లాడుతుందో విషయాన్ని మనకి తెలియచేయబడింది. సో 31వ కీర్తన 26వ వచనం, జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. అంటే యెహోవాయందు భయము భక్తి కలిగిన స్త్రీ తన యొక్క నోరు ఏ విధంగా ఉంటుంది అంటే జ్ఞానము కలిగి మాట్లాడుతుందంట. కృపగల ఉపదేశాన్ని ఆమె బోధిస్తూ ఉంటుంది. అంటే ఆమె మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా వివేకముతో మాట్లాడుతూ ఉంది. మరియు నమ్మకమైన సూచన, నమ్మకమైన మాటలు ఆమె నాలుకలో నుంచి వస్తూ ఉంటాయి. ఆమె నోరు తెరిస్తే ఆమె బోధించేవన్నీ కూడా చాలా కృపగల ఉపదేశాన్ని బోధిస్తుందంట. అంటే తను చాలా తెలివైనది, లోతైన విషయాలు, ఎంతో అర్థవంతమైన విషయాలు, ఇతరులను అభినందించేవి, ఇతరులకు నమ్మదగిన విషయాలు, సహాయపడే విషయాలు, ఇతరులను ఏ విధంగా తను మాట్లాడితే ఎంతో గొప్ప సహాయం వారు పొందుకుంటూ ఉంటారు. సో అలాంటి మాటలు తను మాట్లాడుతూ ఉంటుంది. జీవితంలో ఒక గొప్ప ధర్మం అంటే ఒక నీతి, న్యాయం, యథార్థత కలిగిన మాటలు. తన యొక్క జ్ఞానాన్ని తను మాట్లాడుతూ ఉంటే తన లోపల ఉన్న జ్ఞానాన్ని ఆ మాటల ద్వారా బయటికి తెలియచేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇతరులకు ప్రయోజనకరమైన మాటలే తప్ప బాధించే మాటలు తన నోట రావు. అనేకులకు ఆశీర్వాదకరమైన మాటలే మాట్లాడుతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంది కాబట్టి తన నోరిప్పితే ఎంతో అద్భుతమైన మాట, ఇంకా ప్రజలు వినాలి వినాలి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. అట్లాంటి మృదువైన మాటలు, చక్కని ఇతరులను ప్రోత్సహించే మాటలు, ధైర్యపరిచే మాటలు, ఆదరించే మాటలు తను దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నందుచేత ఆ విధంగా తను మాట్లాడుతూ ఉంది. తన నోరు తెరిస్తే చాలు, ఎంతో చక్కని మాటలు తన నోట వస్తూ ఉంటాయి. సో అంచేత జ్ఞానము కలిగి నోరు తెరువుము. తను జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తూ ఉంటుంది కాబట్టి మనము కూడా జ్ఞానము కలిగి నోరు తెరుస్తూ ఉండాలి. కృపగల ఉపదేశాన్ని ఇతరులకు అందించేవారిగా ఉండాలి. సో మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. సో ప్రతి స్త్రీ ఈ విధంగా ఉన్నట్లయితే ఆవిడ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటారు, సమాజానికి, సంఘానికి, వీధి వారికి, ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడతారు. సో అటువంటి దేవుని యందు భయము భక్తి కలిగి మనం నోరు తెరిచి మాట్లాడాలి. కృపగల ఉపదేశాన్నే మన నోట ఉంచుకోవాలి. అటు విధంగా దేవుని యొక్క కృప, కాపుదల, భద్రత మీకెల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము కుటుంబ ఆశీర్వాదం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. కుటుంబంలో భార్య యొక్క స్థానం ఎంతో గొప్పది ప్రభువ. నాయన, భార్య మీ యందు భయము భక్తి కలిగి ఉండి తను నోరు విప్పితే ఎంతో మృదు మధురమైన జ్ఞానయుక్తమైన మాటలు తన నోట పలుకున్నట్లుగా ప్రతి స్త్రీని మీరు ఆశీర్వదించారు నాయన. మీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వారు నోరు తెరిస్తే చాలు కృపగల ఉపదేశమే, ప్రయోజనకరమైన ఉపదేశం, ప్రోత్సహించే ఉపదేశం, ఇతరులకు జీవాన్నిచ్చే ఉపదేశం నాయన యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ మాట్లాడగలుగుతూ ఉంటుంది. అటు విధంగా నీ మాటలు వింటున్న ప్రతి స్త్రీ కూడా వారిని ఉత్తేజపరిచి నీ కృపతో వారిని నింపి నాయన చక్కగా నోరు తెరుచున్నట్లుగా, మంచి కృపగల ఉపదేశం ఇతరులకు ఇచ్చినట్లుగా మీ కృప వారికి తోడుగా ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.